की जय, जगदम्बा पोरा देवी की
జై శివలాల్, జై శివలాల్, జై శివలాల్, శివలాల్ మహారాజ్ కి
జై సేవాలాల్, జై సేవాలాల్, జై మేరమయాడి, జై మేరమయాడి, జై సేవాలాల్, జై సేవాలాల్.
జై జై సేవాలాల్ మహారాజ్ की జై. ఆజన आपण సేవాలాల్ మహారాజర్ రెండు వందల ఎనభై ఐదో సంవత్సరం జ జన్మదినం జరుపుకుంటున్న సందర్భంగా టీవీ आपण సేవాలాల్ టీవీనే ధన్యవాదాలు కేతో. आपण గోర్ భాई आज आपण రా తాలూకా తాలూకాజ్ కొని ఆ మొత్తం భారతదేశంలో చదువు గోర్ బంజారా సేవన్ వేతాని సేవాలాలేర్ పూజ జరపరేచ आज. కాబట్టి आपण సేవన్ వేతాని సేవాలాల్ కోజోకో आपण నీతి నియమాలు సే పాటించను కనుక సేనే రామ్ రామ్ करतो సేవాలాల్ మహారాజేనే ధన్యవాదాలు కేరోచు. और आपण आज आयोजको से गोर भाई ने सेने ధన్యవాదాలు. కసేన్ కతో आपण గోర్ బంజారా సేన్ మాలవణు आज आपण కర్రేజోకో సే సేవాలాల్ కోజోకో మంచి మంచి నిర్ణయాలు ధన్యవాదాలు కేరోచు.
आज షాద్నగర్ టీచర్స్ కాలనీ ఆవరణ जे సేవాలాల్ గుడియా సేవాలాల్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఘనంగా కర్లిదినేచ ఏ కార్యక్రమమైనా ఈ షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరన్న, దాంతోపాటు అధికారికంగా కింద కాబట్టి అత ఆర్డీఓ, ఎంఆర్ఓలు, ఆ తర్వాత హమార ప్రజాప్రతినిధులు, ఆ తర్వాత ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఆ తర్వాత ఎంప్లాయీస్ చాలా వరకు పెద్ద ఎత్తున ఆజ్ ఏ జయంతిన కర్లిదిన కాబట్టి హంసే చాలా హ్యాపీగా ఛా. కసేన్కతో రెండు వందల ఎనభై ఐదు సంవత్సరాల ముందుతి आपण గోర్ ఏక ఐక్యత పర్ రేణు, ఏక ఐక్యతను చాటికేణు, आपण గోర్ సే బాగుపడను, आपण గోర్ झाडी వాడి మాసే छोड़ देतानी మంచి గాము ఆ పట్టణ రేణు आपण से అభివృద్ధి చెందును కేతాని ఆనాడు సేవాలాల్ అనేక ఎనలేని आपण గోరు సారు అనే అనేక పోరాటాలు కర్తాని ఏక ఐక్యతను చాటి చెప్పమలోసు. కాబట్టి आपण గోరూర్ ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్ ఓన आपण తరం రజత్ర వరకు आपण ఓన आपण గుండెల మా घालेताని आपण మందిరాలు బనాలేతాని आपण పెద్ద ఎత్తున సేవా కర్ను ఊ కర్మలో త్యాగాలు మునాంగ आपण సేవ చాలా చిన్నది కాబట్టి आपण మద్యం నీ పీణు కేతాని, మాంసం భుజించను కేతాని, ఆ తర్వాత పశువులు పెంచలను కేతాని ఆ రోజు సేవాలాల్ आपण గోరున్ సేన్ కేమెలోస్ కాబట్టి ఓర్ దారిమా చాలుతూ आपण భవిష్యత్ తరాలేని आपण एक చాటి కేతో కేతాని ప్రత్యేకంగా ధన్యవాదాలు కేతు. ఈ రెండు వందల ఎనభై ఐదు సేవాలాల్ జయంతిని ఆయోజన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు కేతు ముగిస్తారు. Thank you.
ఈరోజు ఈరోజు మా షాద్నగర్ ఆవరణలో రెండు వందల ఎనభై ఐదో సేవాలాల్ జయంతి ఉత్సవాలు మేము ఘనంగా జరుపుకున్నాము. మన రాష్ట్ర ప్రభుత్వం మనకు సెలవు ప్రకటించినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ప్రభుత్వ ఉద్యోగులమంతా ఇంకా ముందు ముందు మా సేవాలాల్ జయంతి ఉత్సవం బాగా ఘనంగా జరపాలని మేము అందరము కోరుకుంటున్నాము.
శ్రీ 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 సంత్ శ్రీ సేవాలాల్ మహారాజు గారి రెండు వందల ఎనభై ఐదవ జయంతి ఉత్సవాల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మాకు ఉద్యోగులందరికీ, ప్రత్యేకించి మా గిరిజన ఉపాధ్యాయులు, గిరిజన ఉద్యోగులకు స్పెషల్ క్యాజువల్ లీవ్ని ఇవ్వడం జరిగింది. మేము అందరము చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాము. అలాగే ప్రభుత్వానికి మా తరఫున కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాము.
అదే షాద్నగర్ తాలూకా మాత ఈ సేవాలాల్ మహారాజ్ జయంతి ప్రోగ్రాం ఘనంగా నిర్వ నిర్వహించేసాం. అయితే ఈ రాష్ట్రం మొత్తం వ్యాప్తంగా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభు ప్రభుత్వ ఉద్యోగులకు స్పెషల్ సిఎల్ దినజిరాసు ప్రత్యేకంగా ధన్యవాదాలు కిరేజా. గవ ప్రభుత్వం స్పెషల్ సిఎల్ దినజిరాసు అది ఉపాధ్యాయులు, ఉద్యోగులు, ప్రతి ఎంప్లాయీ చిన్న పెద్ద అందరూ అన్ని మండలాల్లో, అన్ని ఊర్లలో సే ఈ కార్యక్రమాన్ని సేవాలాల్ మహారాజ్ పూజామ సే పాల్గొనేసే పెద్ద ఎత్తున. కాబట్టి ప్రభుత్వమైన ప్రత్యేకంగా ధన్యవాదాలు గిరిజా. తెలంగాణ గిరిజన ఉపాధ్యాయ సంఘం రంగారెడ్డి జిల్లా జనరల్ సెక్రటరీ తౌర్య నాయక్.
ఆజన గోరేర్ ఆరాధ్య దైవం, గోరేర్ చైతన్య పరిచోజకుణో మహనీయుడు సేవాలాల్ మహారాజ్ దిశే పాంచ్ పర్ అస్సి జన్మదినం భుయోజకుణో దినోత్సవమైన ఆజన షాద్నగర్ ప్రాంతమే సేవాలాల్ మర్యామాతార గుడి ప్రాంతమే భోగభండార్ కార్యక్రమం అధికారికంగా నిర్వహించడం జర జరిగింది. ఓ కార్యక్రమమైన ముఖ్య అతిథిగా గౌరవనీయులు వీర్లపల్లి శంకరన్న గారు, ఎమ్మెల్యే, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ సే అతని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది సార్. ఏక్ ముఖ్య ఉద్దేశం కాయకతో ఉందాడ మహానుభావుడు సేవాలాల్ మహారాజ్ దిశే వర్ష రాంగ దిశే అస్సి వర్ష రాంగ ఈ సమాజం కూరేణో, మార్ గో జాతి కూరేణో, आज కాశ్మీరీ కన్యాకుమారి లగా విదేశాల మార్ గోర్ జాతిన సేన ఏకతాటి బలాతాని आज భాటా భాటాన వాడకా వాడకాన జాడే జాడేన आज అలం అలహారాలు ఖాతాని బంత్రే జకుణో గోర్ జాతిన సంచార జాతికులుగా జకుణో గోర్ జాతిన సమాజమేతి దూర్ జకుణో గోర్ జాతిన సమాజం కాయింకో మానం చేజకుణో గోర్ జాతిన సంస్కృతి సాంప్రదాయం కాయింకో మానం చేజకుణో గోర్ జాతిన చదువుకోతో మానం చేజకుణో గోర్ జాతిన ఆ రోజు సేర్ సారు గుత్తియా జన్మిస్తాని ఒరాగడేతాను గావడి చరాతో సేన్ చైతన్యం కర్తో గోర్ జాత్ సే ఏకం వేణో చదువు శిఖణో సమాజమేన సేన్ బళం आपण సమాజమే సమానంగా రేణో కదాని చదువు సిక్కతో జ్ఞానం ఆగుతాని జీవహింస నై కర్నో కదాని యూనిటీగా రేణో కదాని చైతన్యంగా రేణో కదాని ఉందాడ దిశే అస్సి వర్ష హెట్టజ్ आपण గోర్ జాతిని సేన ఏకం కరేర్ వాస్తే ఉందాడ సేవాలాల్ మహారాజ్ పెద్ద ఎత్తున పాదయాత్ర కర్తాని చాల్తాని అడవి అడవి చాలన్ గోర్ గోరన్ చాలన్ నగర నగర చాల్తాని గోరేర్ తాండువా నగారా వాజియే तो मार गोर जाग जाय కజగుణో ఏక్ నినాదమేన్ దేతాని గోరేర్ జాతిని సారి ఏకం కిదోస్ కాబట్టి అట్లాంటి మహనీయుడు ఓన ఆజన్ గోర్ జాతి సారి మొత్తం సే రుణపడి రేచ గోర్ జాతి సారు సారి మొత్తం ఓర్ యొక్క సలహా సూచనలు మొత్తం బి పాటించలేదు. కాబట్టి ఆజన్ కాశ్మీర్ కన్యాకుమారి తాను విదేశాల చదువుకుని గోర్ భారీ సేవే ఆజన్ గోర్ జయంతిన ఘనంగా జరపరేచ. అదేవిధంగా గత ప్రభుత్వమే సేవాలాలైన గుర్తిస్తానని అధికారికంగా ప్రకటించడం కనుక సంతోషకరమైన విషయంతో పాటు ఆజన తెలంగాణ ప్రభుత్వం సేవాలాల్ మహారాజు యొక్క గొప్పతనమైన ఔన్నత్యమైన గుర్తిస్తానని సెలవు దినంగా బి ప్రకటించి సంతోషకరం. ప్రభుత్వమే ధన్యవాదాలు కేరేసా. ఓరితో పాటుగా అదే ఆపణ ఎమ్మెల్యే గారు బి ఏ గుడి విషయమే అన్ని రకాలుగా గోరు విషయమా అన్ని రకాలుగా एक మంచి సందేశం దినొచ్చ. కుణసి పార్టీ రే కుణసి నాయకుడు రే పార్టీలు సే బార్ మేల్తాని గోరేర్ జాతి ఏకత సారు, గుడి అభివృద్ధి సారు, సేవాలాల్ మహారాజు ఆశయాల సారు సే గోర్వేన్ ఏక్ భళన్ చాలనో ఏక్ వాటేప్ చాలనో తమేన్ సేర్లార్ మే అన్ని రకాలుగా రుచుకరం ఒక విషయం సంతోషకరమైన విషయం. గోర్ జాతి వాళ్ళ సే పార్టీని పక్కన మేల్తాని యూనిటీ సారు ఆపణ ఐక్యత సారు ఏక్ వేతాని సేవాలాల్ మహారాజ్ స్ఫూర్తిన కొనసాగిస్తాని ఐక్యం వేతాని గోరేర్ జాతి సమస్యల సారు సేవేన్ భళతాని ముణాంగ్ చాలనొకతాని సారీ గోరేర్ జాతిన మా హాత్ జోడతాని రామ్ రామ్ కెరోచు.